Welcome to Santhi's kitchen. ఈరోజు మీకు చూపించే రసము miriyala rasam అండి. మన అమ్మమ్మలు నానమ్మలు మనకి గొంతు బాగాలేకపోయినా ఇలాంటి రసాలంతా చేసి పెట్టేవాళ్ళండి. ఈ miriyala rasam తాగితే ఎంత గొంతు నొప్పి అయినా కానీ, కోల్డ్ చేస్తున్నా కానీ తొందరగా తగ్గిపోయేది. మేమైతే చిన్నప్పుడు చిన్న గ్లాస్లో పోసుకొని మరీ తాగేవాళ్ళము సాయంత్రం వేళల్లో. చాలా రిలీఫ్ ఇస్తుంది. సో ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మిరియాల రసంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక పెద్ద లెమన్ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకున్నానండి. దీనికైతే 2 టమాటోస్ అయితే సరిపోతుంది. ఇంకా పోపుకి ఆవాలు, ఉద్దిపప్పు, మిరియాలు, జీలకర్ర, కొద్దిగా తెల్లగడ్డలు, కొత్తిమీర, పసుపు, 2 ఎండుమిర్చి తీసుకుంటున్నాను, కరివేపాకు, ఇంకా ఇంగువ వేసుకుంటున్నానండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో నానబెట్టుకున్న ముందు చింతపండు, 2 టమాటోస్ కట్ చేసి వేసేసుకుంటున్నాను. దానికి సరిపడే ఉప్పు వేసుకొని మెత్తటి పేస్ట్ చేసుకొని ముందు తగిన నీళ్లు కలుపుకొని rasam కన్సిస్టెన్సీలో మనకి ఎంత చిక్క కావాలో అంత చేసేసుకుంటున్నా. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు తీసుకొని ఫైన్గా పౌడర్ చేసుకుందాము. చూసారా? ఇప్పుడు ఒలుచుకున్న 4 తెల్లగడ్డలు కూడా వేసుకొని పౌడర్ చేసుకుందాము. చూసారా ఎలా ఉందో? కొంచెం కచ్చపచ్చగా కొంచెం ఇదిగా ఉంది కదా, అలా తీసుకుంటే చాలు, సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపుకు సరిపడే ఆవాలు, ఉద్దిపప్పు, ఎండుమిరపకాయలు, పసుపు, ఇంగువ ఇవన్నీ వేసుకొని వాటుకుందాము. దీంట్లో ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డ దాన్ని ఒక 2 స్పూన్స్ వేసేసుకుంటున్నాం. ఇది కొంచెం రోస్ట్ అవ్వగానే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు టమాటో జ్యూస్ కూడా ఇది ఇందులో వేసేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. దీనికి సరిపడా నీళ్ళు కూడా కలిపేసుకుంటున్నాను. దీంట్లో కరివేపాకు, కాస్తంత కొత్తిమీర వేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనిద్దాం. చూడండి, ఒక పొంగు రాగానే నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. చూడండి, ఘాటైన రసము తయారైపోయింది. మీకు ఎప్పుడైనా కోల్డ్గా అనిపించినప్పటికీ ఇలాంటి rasam చేసుకొని తాగండి, చాలా రిలీఫ్ ఇస్తుంది. వెజిటేరియన్స్ వాళ్ళే కాకుండా నాన్ వెజిటేరియన్స్ కూడా చికెన్ మటన్ చేసుకున్న రోజులు కూడా ఇలాంటి rasam చేసుకుని తినండి. ఈ rasam ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.